Hi viewers, welcome to VIJAYA channel. ఈరోజు జిగురు లేకుండా బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి, ఆనియన్స్, పోపు దినుసులు అన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తరిగిన బెండకాయ ముక్కలను ఈ పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటను స్లో అండ్ మీడియం ఫ్లేమ్ మంటతోటి వీటిని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. అప్పుడు బెండకాయ ముక్కలు అడుగు అంటకుండా మాడకుండా మంచిగా ముక్కలు మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ మంటను లో మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి రుచికి సరిపడా కారము వేసి చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. సరిపడంత చింతపండు రసం, దాదాపు ముక్కలు మునిగేంత వరకు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చారులోకి కారము మరియు చింతపండు రసం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, చాలకపోతే కారము ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే కారము, చింతపండు పులుపు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోవాలి. ఈ చారుని దాదాపు 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 మినిట్స్ ఉడికించుకోవాలి ఈ చారుని. అంతేనండి, బెండకాయ ముక్కలు బాగా ఉడికిపోయినవి. ఈ కర్రీ ప్రిపరేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చూస్తానండి, చెంచాతో కలుపుతున్నప్పుడు కొంచెం కూడా జిగురు అంటుకోవట్లేదు. బెండకాయ బాగా ఉడికిపోయింది. చింతపండు రసం యాడ్ చేస్తున్నాం కదా, ఆ జిగురు పోతుంది. చూసాను కదా, బెండకాయ కర్రీని జిగురు లేకుండా ఈజీగా ఎలా చేయాలో. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ thanks అండి. Thanks to all viewers.